జ్యోత్స్న అవార్డు అందుకునే టైంకి పోలీసులను తీసుకొచ్చి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన దాసు, అవార్డు అందుకున్న కార్తీక్ దీప. ఇంతకు దాసు పోలీసుల్ని ఆ టైంకి ఎందుకు తీసుకొచ్చాడు? అసలు దాసు జ్యోత్స్నని ఇరికించాలి అనుకోలేదు కదా, మరి అలాంటప్పుడు దాసు పోలీసుల్ని ఎందుకు తీసుకొచ్చాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవవసంతం. అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడం అస్సలు మర్చిపోకండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక చాలా తెలివిగా జ్యోత్స్న అయితే అవార్డుని తానే అందుకోబోతోందని అందరి ముందు చెప్పింది. సత్యరాజ్ గారు ఎంత చెప్పినా సరే జ్యోత్స్న వినిపించుకోకపోవటంతో సత్యరాజ్ శివనారాయణను పిలిపించాడు. శివనారాయణ వచ్చి అందరూ కలిసి నా పరువు తీయాలనుకుంటున్నారా, అసలు నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి, ఎవరం వెళ్లకూడదు అని మాట్లాడుకున్నాం కదా అని అంటూ ఉంటే, తాత నువ్వు జరిగేది చూడు, నువ్వు ఓడిపోతుంటే నేను చూస్తూ ఊరుకుంటానా అని చెప్పని అంటూ ఉంటే, ఇలా పరువు పోగొడతావా అంటాడు. పరువు పోదు ఏమీ పోదు, ఏంటి బావా మీ ఇంట్లో వాళ్ళకి ప్రిపేర్ చేసి తీసుకురావాలని తెలీదా నీకు? వాళ్ళంతా ఇక్కడ అవార్డ్ ఫంక్షన్ లో నువ్వు అవార్డు తీసుకోబోతున్నావు అని చెప్పని అనుకుంటున్నారు. కాదు, ఆ అవార్డు తీసుకోబోతోంది నేను అనే విషయం వాళ్ళకి నువ్వే అర్థమయ్యేలా చెప్పాలి అంటూ ఉండగా ఈ లోపులో స్టేజ్ మీద అనౌన్స్మెంట్ జరుగుతుంది. ఆ అనౌన్స్మెంట్ జరిగేసరికి కార్తీక్ అక్కడికి వెళ్తాడు. తెలుసుగా బావా, అక్కడికి వెళ్లి ఏం చెప్పాలో గుర్తు పెట్టుకో అని చెప్పేసి అంటూ ఇక జ్యోత్స్న అనేసరికి వెంటనే కార్తీక్ అయితే తెలుసు నువ్వు ఎక్కువ చెయ్యి, అర్థమైందా, నేను గీసుకున్న గీతను దాటే ప్రయత్నం నన్ను చేయనివ్వకు, ఎక్కువగా మాట్లాడకు అని అంటూ ఉంటాడు. ఇక ఈ లోపు జ్యోత్స్న, సరే బావా నేను ఎక్కువ మాట్లాడను, నువ్వు ఏదైతే అగ్రిమెంట్ చేసావో ఆ అగ్రిమెంట్ ని నువ్వు దాటి 10 కోట్ల రూపాయలు నాకు కట్టేసేయి అంటుంది. ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. ఇక ఇదంతా ఎందుకు వచ్చింది అనుకుంటే సైలెంట్ గా వెళ్లి స్టేజ్ మీద చెప్పాల్సింది చెప్పు అని అనగానే ఇక కార్తీక్ అయితే స్టేజ్ మీదకి వెళ్తాడు. వెళ్లి ఈ అవార్డుని జ్యోత్స్న అందుకోబోతోంది అని చెప్పి చెప్తాడు. అందరూ కూడా ఆశ్చర్యపోతారు. ఎందుకంటే సత్యరాజ్ రెస్టారెంట్స్ లో ఉన్నటువంటి తన షేర్ పూర్తిగా జ్యోత్స్నకు అప్పగించడం జరిగింది అని చెప్పి కార్తీక్ చెప్పడంతో ఇక అందరూ ఆశ్చర్యపోతారు. సత్యరాజ్ కూడా చాలా ఆశ్చర్యపోతాడు. అసలు నేను ఎవరితో అయితే కలవకూడదు అనుకున్నానో చివరాఖరికి ఆ జ్యోత్స్న రెస్టారెంట్స్ కి నా రెస్టారెంట్ తీసుకెళ్లి తాకట్టు పెట్టే హక్కు నీకెవరిచ్చారు కార్తీక్ అని అంటాడు. అది కాదు సార్, మీకు మొత్తం చెప్పాను కదా అంటే మీకు మీకు ఇంటర్నల్ గా బంధం ఉండొచ్చు కార్తీక్, కానీ వాటికి మమ్మల్ని బలి చేస్తానంటే ఎలా చెప్పు? ఇప్పుడు నా హోటల్ రెప్యుటేషన్ ఎంత దెబ్బతింటుందో తెలుసా? నాకు హోటల్ రన్ చేసుకోవటం చేతగాక నేను జ్యోత్స్న హోటల్స్ వాళ్ళకి అంటే జ్యోత్స్న రెస్టారెంట్స్ వాళ్ళకి తల తాకట్టు పెట్టుకున్నాను అన్నట్టుగా వస్తుంది. అసలు ఏం ఆలోచిస్తున్నావు నువ్వు?
అని అంటాడు. స్టేజ్ మీద ఈ డిస్కషన్ జరుగుతూ ఉంటే, చూడు బావా, ఇదంతా నువ్వు ముందు కన్విన్స్ చేసుకుని ఇక్కడికి రావాలి, ఇక్కడికి వచ్చాక డిస్కషన్స్ పెట్టడం కాదు, నేను అవార్డు తీసుకుని వెళ్లిపోవాలి, నాకు చాలా పనుంది అంటూ తాత వెళ్లి అవార్డు తీసుకుని వస్తాను, ఆశీర్వదించు అంటుంది. ఛీ, అసలు నాకు నిన్ను చూస్తుంటేనే అసహ్యం పుడుతోంది అంటాడు శివనారాయణ. ఇక స్టేజ్ మీదకి వెళ్తూ ఉంటుంది. ఒక్క నిమిషం మిస్ జ్యోత్స్న అని చెప్పి వెనక నుంచి ఎవరో పిలిచినట్టుండేసరికి వెనక్కి తిరిగి చూస్తుంది. అలా చూసేసరికి అక్కడ పోలీసులు రెడీగా ఉంటారు. పోలీసుల్ని చూసి జ్యోత్స్న షాక్ అయిపోతుంది. ఇదేంటి ఇప్పుడు పోలీసులు వచ్చారు, నన్నెందుకు పిలుస్తున్నారు? కొంపతీసి దీపను మర్డర్ చేయించాలనుకున్నది నేనని తెలిసిపోయిందా అని చెప్పని అనుకుంటూ, జేంటి చెప్పండి, ఒక్క 5 నిమిషాలు ఆగితే అవార్డు తీసుకుని వచ్చి మాట్లాడతాను అనగానే, అవార్డు తీసుకునే అర్హత అందరికీ ఉండదులేండి, మీకు అర్హత అసలే లేదు అని చెప్పి అంటారు పోలీసులు. ఏం మాట్లాడుతున్నారు మీరు అని చెప్పేసి ఇక అక్కడ సభ నిర్వాహకులు అనేసరికి, ఎస్ నేను అబద్ధం మాట్లాడట్లేదు, నిజమే మాట్లాడుతున్నాను. ఈ జ్యోత్స్న గారికి ఆ అవార్డు తీసుకునే అర్హత లేదు. కారణం ఏంటంటే ఆవిడ ఒక హంతకురాలు కాబట్టి అంటారు. ఏం మాట్లాడుతున్నారు, హంతకురాలేంటి, నా మనవరాల్ని పట్టుకుని హంతకురాలంటారేంటి అని చెప్పేసి శివనారాయణ అంటూ ఉండేసరికి, అవును సార్, మీ మనవరాలే, ఊహించని విధంగా మీ మనవరాలే హంతకురాలు. అది కూడా ఎవరిని చంపబోయిందో తెలుసా? మీ బయట వాళ్ళని ఎవరినో కాదు, మీ ఇంటి మనిషినే అని అనేసరికి, మా ఇంటి మనిషినా, ఎవరిని అని చెప్పని అంటూ, ఆ దీపనైతే మాత్రం మా ఇంటి మనిషి అని అనకండి, అందులోనూ ఆ దీపను చంపాల్సిన అవసరం నా మనవరాలికి లేదు అనగానే, దీపగారిని చంపిన కేసులో, అదే దీపగారి మీద జరిగిన హత్యాయత్నం కేసులో, సారీ దీపగారి మీద జరిగిన హత్యాయత్నం కేసులో మీ మనవరాలు ఉందంటే ట్రీట్మెంట్ వేరేలా ఉంటుంది సార్, ఇది వేరే కేసు అని చెప్పని అంటూ దాస్ గారు అని చెప్పి పిలిచేసరికి దాసు వస్తాడు. దాసును చూసి ఒక్కసారిగా శివనారాయణ శివాలెత్తిపోతూ ఉంటాడు. వీడెందుకు వచ్చాడు, ఈ దరిద్రుడు మీ దగ్గరికి వచ్చి ఏం చెప్పాడు అని చెప్పని అనగానే, సార్ మీకు ఏమన్నా ఉంటే తర్వాత చూసుకోండి, అతను మాకు కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాడు, సో అతన్ని మేము జాగ్రత్తగా చూసుకోవాలి. అతనిచ్చిన కంప్లైంట్ ఏంటంటే తన మీద హత్యా ప్రయత్నం చేసింది జ్యోత్స్న అని చెప్పి కంప్లైంట్ ఇచ్చాడు అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జ్యోత్స్న. అంటే ఈయన గారికి గతం గుర్తొచ్చేసిన మాట వాస్తవం అనమాట. అయినా మా నాన్న వెళ్లి నా మీద కంప్లైంట్ ఇవ్వడం ఏంటి అనుకుంటూ, నాన్న ఎందుకింత పనిచేశావు అని గబగబా కిందికొచ్చి, నేను ఆయన్ని చంపాలనుకోవడం ఏంటి, అసలు ఆయనకి నాకు ఏం శత్రుత్వం ఉందని చెప్పి నేను చంపాలనుకుంటాను, ఇదంతా కూడా కట్టు కథ, బోటకపు కథ అని చెప్పని అంటే, చూడండి సస్పెక్ట్ గా మీ పేరే ఆయన చెప్పారు కాబట్టి మేము ఈ కేసుని విచారించి నిజానిజాలు తేల్చుకున్న తర్వాత మిమ్మల్ని మేము వదిలిపెట్టేస్తాం, కాబట్టి మీరేం కంగారు పడవసరం లేదు, మీరు ముందు మేం అరెస్ట్ చేసుకోవడానికి వారెంట్ తో వచ్చాం కాబట్టి సహకరించండి అని చెప్పని అంటే, ఇక్కడ ఈ ప్లేస్ లో నన్ను అరెస్ట్ చేస్తారా, నేను ఇప్పుడు వెళ్లి అవార్డు తీసుకోవాలి, 5 నిమిషాలు ఆగండి అంటే వెంటనే ఆ నిర్వాహకులు, చూడండి ఇది సత్యరాజ్ గారి రెస్టారెంట్ కి వచ్చినటువంటి అవార్డు. సో వాళ్ళ షేర్స్ మీకు అమ్మారు, మీకు ఇచ్చేశారు అని మీరు అంటున్నారు కాబట్టి ఆ ప్రకారంగా అవార్డు తీసుకోవడానికి అర్హత మీకు ఉండొచ్చు. కానీ ఇక్కడ ఇలాంటి కూనీకోరులకి అవార్డు ఇవ్వరు. కాబట్టి అంతకుముందు మీ షేర్స్ ఎవరి పేరుతోటైతే ఉన్నాయో వాళ్ళకి ఈ అవార్డుని ఇస్తాం. కారణం వాళ్లే ఇంతకాలంగా కష్టపడ్డారు కాబట్టి అని చెప్పి మిస్టర్ కార్తీక్ అండ్ దీప మీరు పైకి రావాలి అని చెప్పని అంటారు. ఎందుకంటే సత్యరాజ్ గారు దీప పేరు కూడా చెప్పిస్తారు అక్కడ. కారణం కార్తీక్ వెనక దీప ఉండబట్టే ఇంత సాధించామని, మా రెస్టారెంట్ లో చీఫ్ కుక్ దీపే అని చెప్పడంతో ఇక ఇద్దరిని పిలుస్తారు. జ్యోత్స్న అలా చూస్తూ ఉంటూ దాస్ దగ్గరికి వచ్చి అసలు అసలు ఇదంతా ఎందుకు చేశావు అని అంటే, వాళ్ళని అవార్డు తీసుకొనిస్తే ఇక్కడ దాకా వచ్చేది కాదు కదా, ఇంకా సంతోషించు, సస్పెక్ట్ అనే పెట్టాను, నిజంగానే నువ్వే ఇదంతా ప్రయత్నం చేశావని గాని చెప్పానో ఇక నీ పని అంతే, జాగ్రత్త అంటూ దాస్ వెళ్లిపోతాడు. ఇక బయటకు వచ్చినటువంటి దాస్ ని చూసి నాన్న చాలా thanks అంటాడు కాశీ. నీకే thanks రా, నాకు గతం గుర్తొచ్చిందని తెలిసి కూడా, నన్ను జ్యోత్స్న చంపాలనుకుందనే విషయం నీకు తెలిసి కూడా నువ్వు ఏ విషయాన్ని బయట పెట్టకుండా చాలా వరకు నన్ను కాపాడుకుంటూ వచ్చావు అని చెప్పని అనేసరికి, అదేంటి నాన్న అలా అంటావు, ఎట్టి పరిస్థితుల్లోనూ నేను మాత్రం నిన్ను వదులుకోలేను కదా, ఎవరైనా సరే అది ఎవరైనా సరే విడిచిపెట్టను అని చెప్పి నేను చెప్పాను, కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ నేను విడిచిపెట్టను నాన్న అని చెప్పేసి జ్యోత్స్నక్కని ఇప్పుడు నువ్వు కేవలం కార్తీక్ బావా అవార్డు తీసుకోవటం కోసం మాత్రమే అరెస్ట్ చేయించావు, కానీ రేపు అన్ని సాక్ష్యాధారాలతోటి రుజువు చేసిన తర్వాత కన్ఫర్మ్ గా తీసుకెళ్లి జైల్లో కూర్చోబెట్టేలా నేను చేస్తాను నాన్న అంటూ ఉంటే, కానీ ఈ విషయం మాత్రం బయటకు తెలియనివ్వకరా, నాకు గతం గుర్తొచ్చిందని కానీ అని చెప్పని అంటే, ఇప్పుడు నువ్వు చేసిన పని వల్ల తను ఆల్రెడీ అనుకునే ఉంటుంది అని అంటూ ఉంటే, లేదురా కాసేపు ఆగిన తర్వాత నువ్వు వెళ్ళి మా నాన్నకు మతిస్థిమితం లేదు, ఏదో చెప్పేసి మిమ్మల్ని రాంగ్ డైవర్షన్ చేశాడు అని చెప్పేసి కంప్లైంట్ వెనక్కి తీసుకో, జ్యోత్స్నని రిలీజ్ చేయించు, లేదంటే నిజంగానే నాకు గతం గుర్తొచ్చేసిందని చెప్పి జ్యోత్స్న కన్ఫర్మ్ చేసేసుకుంటుంది అని చెప్పని అనగానే ఇక సరేనని చెప్పేసి కాశీ సరే అంటాడు. ఇక జ్యోత్స్నని తీసుకెళ్లి జైల్లో కూర్చోబెట్టడం, ఇక్కడ కార్తీక్ దీప ఇద్దరు కూడా అవార్డు తీసుకోవడం జరిగిపోతుంది. ఆ తర్వాత దాస్ని తీసుకుని కాశీ పోలీస్ స్టేషన్ కు వెళ్తాడు. చూసి జ్యోత్స్న చాలా కోపంతో చిర్రెత్తుకొచ్చి మాట్లాడుతూ ఉంటుంది. సార్ మా నాన్నకి మతిస్థిమితం లేదు, ఏదో చెప్పేశాడు, తన మీద ఎవరో బలంగా అటాక్ చేశారు, ఆ టైంలో తనకి ఎవరి పేరు గుర్తొస్తే ఆ పేరు చెప్పేస్తున్నాడు. సో ఈ రోజు మేమంతా ఫంక్షన్ దగ్గర ఉండడంతో ఇంట్లో ఎవరూ లేకపోవడంతో మీ దగ్గరికి వచ్చి కూర్చుని ఇలా కంప్లైంట్ చేసి తీసుకొచ్చినట్టున్నాడు, దయచేసి క్షమించండి, ఆ జ్యోత్స్నక్కని రిలీజ్ చేయండి అని చెప్పి కాశీ అనేసరికి, ఏమయ్యా నీకు మతిస్థిమితం లేనప్పుడు ఇంట్లో ఉండాలి కానీ మరీ అంత బలంగా చెప్పి మమ్మల్ని తీసుకెళ్లి ఆ పేరు గల వాళ్ళ కుటుంబంలోని అమ్మాయిని అవార్డు తీసుకునే టైంలో అరెస్ట్ చేసి తీసుకొచ్చేలా చేశావు అని చెప్పని అంటే, అది అంటే సార్ అంటూ ఉంటాడు. మొత్తానికైతే ఈ విధంగా జ్యోత్స్న అవార్డు తీసుకోకుండా దాస్ అడ్డుపట్టడంతో పాటు కార్తీక్ దీపలు అవార్డు తీసుకునేలా చేస్తాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియో షేర్ చేసేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడం అస్సలు మర్చిపోకండి.